అపనమ్మకంగా పరిచర్య చేస్తే బహుశా మనకి ఎవరికి నమ్మకం బహుమానం లేదు. ఈ రాత్రి పరిశుద్ధ స్థలములో నుండి దేవుడు సహాయం చేయటానికి, నమ్మకమైన పరిచర్య చేయటానికి ఇష్టమైన. ఇంతకాలం బహుశా నమ్మకంగా పరిచర్య చేయలేకపోయా, దేవుడు వాడుకోవాలని కోరుతున్నాడు. దేవుడు ఒక సామాన్యమైన స్థానములో నుండి అసమానమైన స్థానములోనికి తీసుకుని రావటానికి సమర్థుడు. దేవుడు సహాయం చేస్తే సహాయం తీసివేయటానికి ఎవరినూ లేరు. ఇప్పుడు యాకోబు రాత్రి బేతేలు దగ్గర ఉన్నాడు. He was helpless, he was hopeless, he was penniless, he was parentless, he was companyless. ఆయనకి సహాయం చేసేవారు లేరు, ఆ పరిచారకులు లేరు, ఆదుకునేవారు లేరు, తల్లిదండ్రులు లేరు, డబ్బులు లేవు, చిల్లి గవ కూడా లేని దానికి ఎవడైనా సహాయం చేస్తాడని మనం అనుకుంటామా? మన ఆలోచనలన్నిటికీ భిన్నంగా దేవుడు సహాయకుడికి వచ్చినాడు. అందుకే ఇక్కడ రాసిన ఇరవై కీర్తన మీరు చదివారు లేదో మొదటి వచనంలో, యాకోబు దేవుని నామము నిన్ను ఉద్ధరించునుగాక, the name of the God of Jacob shall defend thee. మనల్ని ఉద్ధరించేది, మనల్ని కాపాడేది, మనం భద్రపరిచేది, మనల్ని ఆయుష్లోనికి తీసుకొని వచ్చేది దేవుని నామమే. ఆ కారణం చేత విశ్వాస వీడైన భక్త్ సింగ్ గారు లాంటి వాళ్ళు అనేకమైన అద్భుతాలు జరిగించినారు. కాన్వకేషన్ పంతొమ్మిది వందల ఎనభై ఐదు చివరి అనుకుంటా, హెబ్రోన్ హైదరాబాద్లో దాదాపు ఇరవై వేల మంది హాజరయ్యారని బైబిల్ పండితుల అంచనా, లేదా విశ్వాసులు పెద్దవాళ్ళ యొక్క అంచనా. కాన్వకేషన్కి నేను రెండు సార్లు వెళ్ళా, పంతొమ్మిది వందల ఎనభై నాలుగు ఎనభై ఐదు లాస్ట్. అప్పుడే రక్షించబడ్డాను. ప్రభు అంటే విశేషమైన ఆసక్తి ఉంది, కానీ ప్రయాణానికి డబ్బులు లేవు. అయినా దేవుని మీద భారం వేశాను. అప్పుడు మా ఊరు నుండి హైదరాబాద్కి ఇరవై రూపాయల టికెట్, ఆర్టీసీ బస్ పల్లె వెలుగు లాంటిది. నలభై రూపాయలు ఉంటే వెళ్ళి రావచ్చు, యాభై రూపాయలు కావాలి ప్రభు అని ప్రార్థన చేసిన. అంతలో ఎవరో మా దూర బంధువు వచ్చేసి నాతో మాట్లాడి నాకేం చెప్పాడంటే, నీకు యాభై రూపాయలు ఇవ్వాలని అనిపిస్తుంది, అందుకే ఇచ్చేసి వెళ్తున్నాను అన్నాడు. దేవుడు ఇలా కూడా సహాయం చేస్తాడా? ఇలా కూడా అక్కర తీరుస్తాడా? నేను అసలు కాన్వకేషన్కి వెళ్ళటానికి ఛార్జీకే డబ్బులు లేవు అనుకుంటే యాభై రూపాయలు దొరకడం ఎంత కష్టం మీకు తెలుసు కదా. ఇప్పుడన్నా అయితే కూలింది, ఆ దినాల్లో కూలి కూడా చాలా తక్కువ కనుక ఎన్నో రోజులు ప్రయాసపడితేనే కానీ దొరకదేమో. మరి యాభై రూపాయలు ఖర్చు పెట్టుకుని కాన్వకేషన్కి పోతే ఏం లాభం? సైతాన్ చెప్తాడు కదా ఇట్లాంటి శాడిస్ట్ ఆలోచనలు.
ఆ ఆలోచనలో పెడిచెవిన పెట్టి కాన్వకేషన్కి వెళ్ళాను. ఇప్పుడు మీ మాదిరి సూట్ కేసులు, బ్యాక్ ప్యాక్లు అవి నాకు లేవు. బాటా చెప్పులు కొనుక్కుంటే కవర్ ఇస్తారు, ప్లాస్టిక్ కవర్ తెలుసుగా. ఆ ప్లాస్టిక్ కవర్లో జత బట్టలు పెట్టుకొని, పాతలకు తెలిసింటే నేను చెప్పేవాడిని, గోపి పళ్ళపొడి పది పైసలు ఉంటే ఒకటి ఇస్తారు. దాన్ని తీసుకొని ఐదు వందల ఒకటి అని ఒక సబ్బు ఉంటుంది, బట్టల సబ్బు, ఇప్పుడు లేవు అనుకుంటా. ఆ సబ్బు ఒకటి తీసుకొని, లైఫ్ బాయ్ సబ్బు అదొకటి తీసుకొని ఆ బ్యాగ్ పట్టుకొని హెబ్రోన్లో అడుగు పెట్టా. అప్పుడే కొత్తగా రక్షించబడ్డా. నేను ఏడో ఊహించలేదు. ఒక చెట్టు దగ్గర నా బ్యాగ్ పెట్టుకున్నా, దాదాపు తొమ్మిది రోజులు అక్కడ. నేను ఏనాడు తలంచలేదు ఇలాగ మీ దగ్గర పరిచయం చేస్తానని. ఏనాడు తలంచలేదు హెబ్రోన్లో పరిచయం చేస్తానని. ఏనాడు తలంచలేదు ప్రభు నన్ను వాడుకుంటాడని. వేల మంది వచ్చినారు కదా, వాళ్ళలో నేను కూడా ఒకడిని అనుకొని వెళ్ళి ఆ చెట్టు దగ్గర కూర్చున్నా. వాళ్ళు ఏం వాక్యం చెప్తున్నారో తెలియదు. భక్తసింగ్ గారు కూడా స్టేజ్ మీద కూర్చుని ఉన్నాడు. పెద్ద పెద్ద దైవజనులు వాక్యం చెప్తున్నారు. అప్పుడే రక్షించబడితే ఏమర్థమైద్ది? అందులో మూడు భాషలు చెప్తారు. ఇప్పుడు మేము మాత్రం ఒక భాష చెప్తే మీకు ఏమన్నా అర్థమైద్ది? మూడు భాషలు చెప్తే ఇంగ్లీష్ చెప్తారు, దాన్ని తెలుగు చెప్తారు, హిందీ చెప్తారు. అర్థమైంది కూడా ఎగిరిపోతుంది గాలికి. మూడు భాషలు ఎలాగ అర్థమైద్ది? ఇంకా తప్పదు మరి, మూడు భాషలు చెప్పాల్సిందే. రకరకాల మనుషులు భారతదేశం నుండి నలుమూల నుండి వచ్చేవారు. అలాంటి సందర్భంలో నేను ఏనాడు ఊహించలేదు, కానీ దేవుడు నాకు సహాయం చేశాడు. ఇదే నా ఆయన ద్రాక్ష తోటలో ఓ సామాన్యమైన పనివాడిగా పనిచేసే భాగ్యము దేవుడు నాకు ఇచ్చాడు. ఇది సహాయం కాదా? ఇది దేవుని యొక్క దర్శనం కాదా? ఇది దేవుడు ఆదుకునే విధానం కాదా? మనం నమ్మదగని వారమైనను ఆయన నమ్మదగిన దేవుడుగా ఉండి తన స్వభావానికి విరోధమైనది ఏది చేయలేదు. దేవుడు నిన్ను ప్రేమిస్తున్నాడు. ఆయనకంటే నిన్ను అత్యధికంగా ప్రేమించేవారు ఎవరు లేరు. ఆయన నీ కొరకు ప్రాణం పెట్టాడు. చనిపోయి సమాధి చేయబడి తిరిగి లేపబడి పరలోకములో ఆసీనుడై నిన్ను ఆహ్వానిస్తున్నాడు. కొట్టిమిట్టాడుతున్నావా? జీవితంలో ఓడిపోయావా? కన్నీరు రానంతగా నీ కళ్ళు కరడగట్టిపోయాయా? హృదయం బద్దలుగానంతగా నీ హృదయం చెకుముకు రాతి వలె అయిందా? జీవితంలో ఎక్కడికి వెళ్ళావో, ఎక్కడికి వెళుతున్నావో, ఎక్కడికి వెళ్ళబోతున్నావో తెలియకున్నావా? ఈ రాత్రి యేసు నిన్ను ప్రేమిస్తున్నాడు. యేసు నీ జీవితాన్ని మార్చాలని కోరుతున్నాడు. యేసు నీ చేయి పట్టుకోవాలని కోరుతున్నాడు. యేసు నిన్ను క్షమించి పరిశుద్ధపరిచి పరలోక రాజ్యంలో ప్రవేశపెట్టాలని కోరుతున్నాడు. తన స్థలంలో నీవు ఉండాలని కోరుతున్నాడు. నీకు ఇష్టమేనా? అలాగైతే చిన్న ప్రార్థన. యేసు ప్రభువా, నేను పాపిని, నీ రక్తం చేత నా పాపాలు కడిగి పరిశుద్ధపరచు, నా హృదయంలో నీకురా. యేసు రక్షకుడని హృదయమందు విశ్వసించి నోటితో ఒప్పుకుంటే నీవు రక్షించబడతావు. అలాంటి